Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నటరాజమూర్తి శివుడి ఆనంద తాండవ రూపం. నటరాజ అంటే నాట్యాల రాజు అని అర్థం. ఇది శివుని అత్యంత గాఢమైన ఆధ్యాత్మిక రూపాలలో ఒకటి. ఈ రూపంలో శివుడు ఆనంద తాండవం అనే నాట్యం చేస్తారు. ఇది సృష్టి, స్థితి, లయ, మాయ, మోక్షం అనే ఐదు దివ్య కార్యాలను సూచిస్తుంది. ఈ మూర్తి ప్రతి చిహ్నం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఎడమ పై చేతిలో అగ్ని ఉంటుంది. ఇది నాశనాన్ని సూచిస్తుంది. అజ్ఞానం, కర్మను, అహంకారాన్ని శివుడు అగ్నితో నాశనం చేస్తాడు. కుడిపై చేతిలో డమరుకం సృష్టికి సంకేతం. ఓం ధ్వని డమరుకం నుండి ఉద్భవిస్తుంది. ఇది సమస్త జగత్తుకు మూలం. కుడి చే కుడి దిగువ చేతి ఆశీర్వాద ముద్ర, అభయహస్తం, భయము లేవు, నేను రక్షిస్తాను అనే దివ్య శరణాగతి సంకేతం. కుడి కాలితో రక్షకు రాక్షసుడిపై నెప్పడం అపస్మారుడు, అజ్ఞానాన్ని, అహంకారాన్ని సూచించే బూటకం. శివుడు దీనిని అణిచివేస్తాడు. ఎడమకాలుపై పైకెత్తడం మోక్షంకు సంకేతం, భక్తుడిని బంధనాల నుండి విముక్తి చేయడం. అకారవంతమైన అగ్ని వలయం ప్రకాశమండలం. ఇది సృష్టి, స్థితి, లయం, మాయ, మోక్షం అనే చక్రాన్ని సూచిస్తుంది. జటాజూటంలో గంగా మరియు చందమామ. గంగా జ్ఞానాన్ని, చంద్రుడు కాలాన్ని, లయాన్ని సూచిస్తాయి. జట శివుని తపస్సు. మూడవ కన్ను తృతీయ నేత్రం శివుని అంతర్యామి దృష్టి. ఇది అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. ఒక కాలిపై నిల్చుని నాట్యం చేయడం, ఇది సామ్య స్థితి, ప్రపంచంలో క్రియాశీలత మరియు నిశ్చలత మధ్య సంతులనం. ప్రకాశమండలం అనే పదం నటరాజమూర్తి తంత్రశాస్త్రం మరియు వేదాంత దర్శనంలో లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగినది. ఇది ప్రధానంగా నటరాజుని చుట్టూ ఉన్న అగ్నివలయంను సూచిస్తుంది. దీన్ని శాస్త్రీయంగా మరియు ఆధ్యాత్మికంగా వివరిస్తాము. ప్రకాశమండలం అంటే ఏమిటి? ప్రకాశ వెలుగు, జ్ఞానం, దివ్య దీప్తి, మండలం వలయం, ఆవరణం, శక్తి వలయం. ప్రకాశ మండలం అంటే జ్ఞాన ప్రకాశం లేదా జ్ఞాన బ్రహ్మజ్ఞాన స్వరూపమైన ఒక దివ్య శక్తి వలయం. నటరాజమూర్తిలో శివుడి చుట్టూ కనిపించే అగ్ని వలయం ఇదే ప్రకాశమండలం అని పిలువబడుతుంది. తంత్ర వేదాంతంలో ప్రకాశమండలం వివరణ. శైవతంత్రంలో ప్రకాశం శివుని స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం. మండలం అంటే శక్తి స్వరూపం, శివశక్తి యొక్క చలనశక్తి. ఈ రెండు కలిస్తే సృష్టి ప్రక్రియ జరుగుతుంది. అందువల్ల నటరాజుని ప్రకాశ మండలం అంటే శివశక్తి లీలా విహారాన్ని సూచిస్తుంది. వేదాంతంలో ప్రకాశ మండలం అనేది జ్ఞానస్వరూపమైన బ్రహ్మతత్వం. అది మాయా అంధకారాన్ని తొలగించే వెలుగు, రహ రహస్యార్థం. ప్రకాశమండలంలో నాట్యం చేయడం అంటే శివుడు జగత్తులో జ్ఞానాన్ని నాట్య రూపంలో పంచుతున్నాడు. ఇది శివతాండవం కాదు, కేవలం నృత్యం కాదు. ఇది బ్రహ్మతత్వాన్ని ప్రత్యక్షంగా చూపించే స్వరూపం. ప్రకాశమండల జీవుల జీవచక్రాన్ని సూచిస్తుందా? అవును. ఇది జీవుడు పుట్టి చావి చెంది పునర్జన్మ పొందే సంసార చక్రాన్ని స్పష్టంగా సూచిస్తుంది. ఇది సంసార చక్రం అంటే జీవుడు పుట్టడం, బ్రతకడం, మరణించడం, మళ్ళీ పుట్టడం అనే శాశ్వత చలనాన్ని సూచిస్తుంది. శివుడు ఆ చక్రంలో నాట్యం చేస్తున్నాడు. అంటే జీవులందరికీ ముక్తిని ఇవ్వగల శక్తి ఆయన వద్దే ఉంది. శివుని లయకారుడు అని ఎందుకు అంటారు? శివుడు త్రిమూర్తుల్లో ఒకరు. ఈ త్రిమూర్తులు బ్రహ్మ సృష్టికర్త, విష్ణు పరిపాలకుడు, శివుడు వినాశనకర్త. అయితే ఇక్కడ వినాశకర్త అంటే భయానకం అని కాదు. శివుడు వినాశం ద్వారా పునఃసృష్టికి మార్గం వేస్తాడు. అంటే పాతదాన్ని తొలగించి కొత్తదానికి స్థానం కల్పించే శక్తి. శివుడు కేవలం శరీర వినాశకర్త కాకుండా అహంకారం, మాయ, అజ్ఞానం వంటి అంతర్లోక కృత్యముత్యాల వినాశకర్త కూడా. అందువల్ల శివుడు కాలాంతకుడు, కాలాన్ని మించినవాడు. మహాకాలుడు, కాలానికన్నా మహత్తరుడు. ప్రళయకర్త, ప్రపంచాల వినాశనానికి కారకుడు. నందీశ్వరుని జన్మ వృత్తాంతం. నంది ఆ మహాశివునికి ఎంతో ప్రియమో అందరికీ తెలుసు. కానీ నంది ఎవరు? నంది ఎవరో కాదు, మహాదేవుని అంశతో జన్మించినవాడు. శిలాదుడు అని ఒక ముని ఉండేవాడు. అతని పూర్వీకుల ఆదేశంతో మృత్యువులేని పుత్రుడి కోసం ఇంద్రుని తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. కానీ మృత్యువులేని పుత్రుని ఇవ్వగల సమర్థత నాకు లేదు, కేవలం సర్వేశ్వరుడే ఇవ్వగలడు కనుక ఆయన కొరకు తపస్సు చేయమని చెప్తాడు ఇంద్రుడు. మహాదేవుని కోసం శిలాదుడు మళ్ళీ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శిలాదుడు, ప్రభు, నేను మీలాంటి అయోనిజ మృత్యువులేని పుత్రుణ్ణి కోరుకుంటున్నాను అని అన్నాడు. అది మిన్న శివుడు, పూర్వం బ్రహ్మదేవతలు మునులు నన్ను అవతారం ధరించమన్నారు కనుక మీ నా తండ్రి అవుతారు. ఎందుకంటే నేను నందిగా అవతారం దాలుస్తాను. నన్ను నందీశ్వరుడు అని కూడా పిలుస్తారు. శిలాదుడు సంతోషంతో తిరిగి ఆశ్రమానికి వెళ్ళి యజ్ఞానికి ఏర్పాట్లు చేస్తాడు. శిలాదుడు సంతోషంతో తిరిగి ఆశ్రమానికి వెళ్ళి యజ్ఞానికి ఏర్పాట్లు చేస్తాడు. యజ్ఞానికి ముందే శివుని నుండి నంది అంశ ప్రకటన అవుతుంది. అగ్నికి సమానమైన శరీరంతో ప్రత్యక్షమయ్యాడు. శిలాదుడు సంతోషిస్తాడు. శివాంక శివాంశ అయినప్పటికీ మానవ రూపం ధరించి ఐదు సంవత్సరాల సకల వేదాలు శాస్త్రాలు తండ్రి వద్ద నేర్చుకున్నాడు. నందికి ఏడు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి మిత్రుడు, వరుణుడు అనే ఇద్దరు అనే ఇద్దరు మునులు శిలాదుని ఆశ్రమానికి వచ్చి నంది ఆయుష్ చాలా తక్కువ అని చెప్పారు. ఈ బాలుడు సంవత్సరం కంటే ఎక్కువ కాలం జీవించడం కుదరదు అని చెప్పారు. అది విన్న శిలాదుడు నందిని హత్తుకొని ఏడవసాగాడు. శిలాదుడు మహాదేవుని పాదాలపై పడి మొరపెట్టుకోవడం చూసిన నంది ఇలా అంటాడు. దేవతలు, దానవులు కాలం చివరికి మృత్యువు కూడా నా దరి చేరదని నేను మీకు మాట ఇస్తున్నాను తండ్రి. విద్యతో కాదు తపస్సుతో ఆ మహాదేవునిని మెప్పించి మృత్యుంజయుడు అవుతాను అని చెప్తాడు. నంది తీరాన నదీ తీరాన ప్రశాంతమైన వాతావరణంలో మహాదేవుని రుద్రమంత్రంతో శివుని కొరకు తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నమై ఉమాదేవితో పాటు ప్రత్యక్షమయ్యాడు. గొప్ప గొప్ప కష్టాలని హరించే పరమేశ్వర అని పాదాలపై పడి కన్నీరు కార్చాడు. నంది పై పైకి లే, దుఃఖించకు, ఆ ఇద్దరు మునులను నేనే చంపేశాను. నంది, అసలు నీవు మృత్యువు భయమెక్కడిది? నువ్వు నాతో సమానం, నువ్వు అమరుడవు, నాతో సమానమైన బలం కలిగిన వాడవు, నువ్వు నాకు ఎంతో ప్రియమైన వాడవు నంది. నేను ఉండగా మృత్యువనేది నీ దరి చేరదు అని చెప్పాడు. మహాదేవుడు తన మెడలో ఉన్న కమలమాల తీసి నంది మెడలో వేశాడు. వెంటనే నంది మూడు నేత్రాలతో పది భుజాలతో రెండవ శంకరుడిలానే కనిపించాడు. శివుడు నంది చెయ్యి పట్టుకొని కోరుకో, ఏమి కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు నంది తన జన్మలో తన జటలో ఉన్న హారం తీసి నువ్వు నందిగా మారిపోనగానే ఆ హారం ఐదు నదులుగా మారిపోతుంది. జటాదక, త్రిసోత్రక, వృషద్రక, స్వర్ణోదక, జంబూ నది అనే నదులు. తరువాత మహాదేవుడు పార్వతీదేవి వైపు చూసి నేను నందిని అభిషే అభిషేకించి గణాధ్యక్షుడిని చేయాలని అనుకుంటున్నాను, నీ అభిప్రాయం చెప్పు దేవి అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది. తప్పకుండా దేవేశ, నంది నాకు పుత్రునితో సమానం, గణాధ్యక్ష పదవి ఇవ్వడం నాకు చాలా సంతోషం అని చెప్పింది అని చెప్తుంది. వెంటనే అభిషేకించి గణాధ్యక్షుని చేసి సు సుయన అనే కన్యతో వివాహం జరిపించారు ఆ దంపతులు. నందిని పిలిచి మహాదేవుడు ఇలా అంటాడు. నీవు నాకు చాలా ఇష్టం నంది, కనుక నేను ప్రతి ఉన్న చోట ప్రతి నువ్వు ఉంటావు. అప్పుడు పార్వతీదేవి కూడా నంది, నీవు ఏ వరం అయినా నన్ను అడగవచ్చు, నేను నీ ప్రతి కోరికను నెరవేరుస్తానని చెబుతుంది. కే నాకు కేవలం మీ పాదాల వద్ద భక్తుని ఇష్టమండి తల్లి, అంతకంటే ఇంకేమి కోరగలను అని అంటాడు నంది. సుయనకు కూడా పార్వతీదేవి వరమునకు ఇస్తుంది. నీకు కూడా నా వలె మూడు నేత్రాలు కలిగి జనన మరణ చక్రాల బంధం నుండి విముక్తురాలివి అని చెప్తుంది.